అల్లూరి సీతారామరాజు జిల్లా సీలేరు అక్క కోసం బావ బావమర్దులు ఘర్షణ, ఇద్దరి హత్య. అడ్డుకోవడానికి వెళ్లిన వ్యక్తి తీవ్ర గాయాలు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం చింతపల్లి క్యాంపులో ఘటన. చింతపల్లి క్యాంపుకు చెందిన వంతల గెన్ను భార్య మణిని సక్రమంగా చూసుకోవడం లేదని బావమరిదిలో కిముడు కృష్ణ ముప్పై ఆరు సంవత్సరాలు, కిముడు రాజు ముప్పై ఆరు సంవత్సరాలు గెన్నును నిలదీసి అడగడంతో మొదలైన ఘర్షణ. బావ బామర్దులు కిముడు కృష్ణ, కిముడు రాజుకు పూర్తిగా మద్యం తాగించిన గెన్ను. శూలంతో ఇద్దరిని పొడిచి హత్య చేసిన బావ గెన్ను. ఈ హత్యలను అడ్డుకోవడానికి వెళ్లిన చిన్నరాజు అనే వ్యక్తికి తీవ్ర గాయాలు. హత్యకు గురైన ఇద్దరి మృతదేహాలను సీలేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన సీలేరు పోలీసులు. తీవ్రంగా గాయపడిన చిన్నరాజును మెరుగైన వైద్య చికిత్స కోసం విశాఖపట్నం తరలించిన సీలేరు పోలీసులు.